Snow Music Studio. Snow Music Studio.
ఈరోజు జమ్మలమడుగు కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిలమ్మ చేతుల మీదుగా నాకు బీఫారం ఇవ్వడం జరిగింది. జమ్మలమడుగు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం శాయశక్తుల నేను ప్రయత్నం చేస్తాను గెలుపు కోసం. ఈ ఐదు సంవత్సరంలో జమ్మలమడుగు నియోజకవర్గంలో అభివృద్ధి చెందారంటే అది ఒక్కరే అభివృద్ధి చెందారు. ఆయన అందరికీ తెలుసు ఆయన ఎవరు అభివృద్ధి అభివృద్ధి చెందింది. జమ్మలమడుగు నియోజకవర్గంలో రాజోలి ప్రాజెక్ట్ కింద భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు డబ్బులు ఇచ్చింది లేదు. అలాగే మైలవరం మండలంలో టెక్స్టైల్ పార్కు కట్టింది లేదు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొన్ని నిధులు ఇచ్చినాడు, అంతే తప్పితే ఇంతవరకు ఒక్క పైసా ఇచ్చింది లేదు దానికి. అట్లే గండికోట ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి హయాంలోనే జరిగింది అది. అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ఫ్యాక్టరీకి రెండు మార్లు శంకుస్థాపన చేశాడు. ఏదో సామెత చెప్తుంటారు పెద్దలు, చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని. అలాగా రెండు మార్లు శంకుస్థాపన చేసినాడు. గత కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జమ్మలమడుగులో నియోజక జమ్మలమడుగు నియోజకవర్గంలో వేసిన రోడ్లు తప్పితే ఎక్కడ కూడా ఒక్క ఇంచు కూడా రోడ్లు ఇంతవరకు వేయలేదు. కాబట్టి రాజశేఖర రెడ్డి ఏమైతే కోరుకుంటున్నాడో రాజీవ్ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలని ఏదైతే ఆయన కలగన్నాడో ఆ కలను నెరవేర్చేదానికి ఈరోజు షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కనుక పార్లమెంట్ అభ్యర్థి షర్మిలమ్మ గారికి, అలాగే జమ్మలమడుగు అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి నాకు హస్తం గుర్తుపైన ఓటు గెలిపించాలని జమ్మలమడుగు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు పేరు పేరున పాదాభివందనములు చేసుకుంటూ విరమించుకుంటున్నాను.